ఈ స్థలమందు చేయబడు ప్రార్థనల మీద నా కనుదృష్టి నిలుచును అనేటటువంటి వాక్యం ఇదిగో సిలువ పక్కన అటు ఇటు కూడా రాపించడం జరిగింది. అలాగే అడుగుడి మీకు ఇవ్వబడును అనేటువంటి వాక్యం కూడా రాపించాను, మత్తయి సువార్త 7:7. అలాగే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను అనేటువంటి వాక్యం కూడా రాపించాను. నూతన హృదయము నీకు ఇచ్చెదను అనే వాక్యం రాపించాను. నీ ఆవరణంలో నివసించువారు లేదా నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు అని రాపించడం జరిగింది. అలాగే నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. అలాగే పరిశుద్ధాత్మ సహవాసము మీ అందరికీ తోడై ఉండును అనేటువంటి మాట కూడా బైబిల్లో ఉంది. అలాగే చివరగా నేను నిన్ను విడిపించెదను అనగా ఆపదల నుండి కానివ్వండి, అపాయాల నుండి కానివ్వండి, అనారోగ్యం నుండి కానివ్వండి, అస్వస్థత నుండి కానివ్వండి, నేను నిన్ను విడిపిస్తాను అనేటువంటి వాగ్దానం దేవుడు మనకి చేసి ఉన్నాడు. ఇదిగో ఇదే ఆ రోజు నేను 16 రోజులు కట్టినటువంటి చర్చ్. మీరందరూ చూసి కూడా ఆనందిస్తారని, బహుగా సంతోషిస్తారని విశ్వసిస్తున్నాను. ఏ ఒక్కరూ కూడా అనుకోవద్దు 16 రోజులు కట్టినటువంటి మందిరం బహు చిన్నది అని. ఇది ఒకసారి నేను కౌంటింగ్ చేసినప్పుడు ఇంచుమించుగా 250 నుంచి లేదా 230 నుంచి 250 మంది వరకు కింద కూర్చొని సిట్టింగ్ కింద చేయగలిగితే కనుక ఈ మొత్తం కూడా 230 నుంచి 250 వరకు మెంబర్స్ కూర్చునేటటువంటి మందిరం ఇది. ఏ ఒక్కరు కూడా చిన్నదే కదా 16 రోజులు కట్టడం అంటే అని అనుకోవద్దు. దేవుడి మహాకృప ఉంది కాబట్టి 16 రోజుల్లో చర్చిని కట్టి దేవునికి మహిమకరంగా పూర్తి చేయడం జరిగింది. Thank you, brothers.